Breaking news, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి జనవరి నెల జీతాలపై ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒంటి గంట పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. మరి ఈ యొక్క సందర్భంగా ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు పెన్షన్లపై ఎటువంటి వివరాలు వచ్చిందనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరియు పెన్షనర్లకు సంబంధించిన జనవరి నెల జీతాలు అయితే ఇంతవరకు కూడా చాలామందికి అయితే జమ కాలేదు. మరి ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగులకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఆ సైట్ నుంచి చూడాలనుకున్న వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సైట్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. ఎందుకంటే ఒకేసారి సర్వర్ అనేది డౌన్ అవుతుంది. అందరూ ఒక్కసారిగా సైట్ అనేది లాగిన్ అవుతారు కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి నెల కూడా ఇదే ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే మనకి ఈ విధంగా ఉంది, in process for payment disbursement through R B I U Kuber అని చూసారు కదండి. ఇక్కడ ప్రస్తుతం పేమెంట్ డిస్బర్స్మెంట్ అనేది వచ్చింది అంటే ఈ యొక్క స్టేటస్ అనేది అయితే మనకి రావడం జరిగింది. కాబట్టి జీతాలు అనేది ఈరోజు సాయంత్రానికి కూడా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. లేని పక్షంలో రేపటి రోజున ఉద్యోగులకు పెన్షనర్లకు పూర్తి స్థాయిలో జీతాలు అనేది జమ కావడం జరుగుతుంది. మరి ఈ వీడియో చూసేలోపు ఎవరికైతే జీతాలు అయితే జమ అయిందో జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయమని ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. మరి మీరు పెట్టే కామెంట్స్ అనేది ఇతరులకు కూడా ఉపయోగపడే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి జిల్లా వారీగా జీతాలు పెన్షన్లు జమ అయ్యేవారు ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. Thank you.